సో ఎవరైతే హ్యాపీగా మూమెంట్ ఎక్కువ ఉంటుందో, వాకింగ్ కానీ, రన్నింగ్ కానీ, జంపింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఏదో ఒకటి చేస్తారో వాళ్ళు బలంగా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళకు మంచి స్పర్మ్ కౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా తిండిలో వెజిటేరియన్స్కి అయితే పప్పులు, తర్వాత ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటబుల్స్. ఇప్పుడు మనకు చాలామంది అనుకుంటారు యాపిల్స్ ఎర్రగా ఉంటాయి కదా చాలా మంచివి అని. కాశ్మీర్ నుంచి హైదరాబాద్కి రావడానికి వారం రోజులు పడుతుంది. షాపులో వాడు దాన్ని డిస్ప్లే చేసి మనం కొనుక్కొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడానికి ఇంకో వారం రోజులు అవుతుంది. సో దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా మాయమైపోయి ఉంటాయి మనం ఊరికే గడ్డిలాగా. సో ఏదైనా ఫ్రెష్ వెజిటబుల్, ఫ్రెష్ ఫ్రూట్స్ తినడం మంచిది. ఈ మధ్య కొత్త కాన్సెప్ట్ వచ్చింది, దాన్ని ఏమంటారంటే సిటీ బయట చిన్న చిన్న ఉంటాయి తోటలు, పళ్ళ తోటలు కానీ కూరగాయల తోటలు కానీ, ఫామ్ ఫ్రెష్ అంటారు. మనమే వెళ్ళి మనం కూరగాయలని అవి పందిరి నుంచి కట్ చేసి తెచ్చుకుంటాం, అవి మళ్ళీ సిటీకి వచ్చేసుకొని అదే రోజు నెక్స్ట్ డేనో తింటాం. సో ఫామ్ ఫ్రెష్ ఫ్రూట్స్ తినడం అనేది ఫ్రూట్ కానీ వెజిటబుల్స్ కానీ మంచిది. మాంసం కూడా అంతే, ఫ్రెష్ మాంసం తీసుకోవాలి. ఎప్పుడో స్టోర్ అయిన దాన్ని, చాలా రోజుల నుంచి ఫ్రీజ్ అయినది, డీఫ్రీజ్ అయిన మాంసం తీసుకుంటే కూడా దాంట్లో కావాల్సినంత న్యూట్రియంట్స్ ఉండవు. పాలు కానీ మిగతా విషయాలన్నీ కూడా యాజ్ మచ్ యాజ్ ఫ్రెష్గా తీసుకోవడం మంచిది.